కడప నగరంలో టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి హరిప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ, బంధువులు, శ్రేయోభిలాషులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎంతో పవిత్రమైన నవరాత్రి విజయ దశమి శుభ సందర్భంగా కడప జిల్లా ప్రజలకు, మిత్రులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఈ విజయదశమి శుభ సందర్భంగా అందరూ కూడా ఈ విజయదశమి దిశగా విజయం సాధించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మా నాయకుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోడీ గారు అయితేనేమి, అందరూ కూడా ఈ దేశ ప్రజలకు మేలు చేసే విధంగా, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా అన్ని విధాలు కూడా కృషి చేస్తున్నారు. దాంట్లో మా ముఖ్యమంత్రి కూడా ఒక భాగమై ఈ దినం జిఎస్టీ అయితేనేమి అన్నీ కూడా ప్రజలకు మేలు జరగాలని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాడు. కాబట్టి ఈ విజయదశమి అందరు కూడా శుభం జరగాల. ఎందుకంటే ఇప్పటికే జిఎస్టీ రేట్లు తగ్గాయి, ప్రజలకు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా నాయకులందరినీ కూడా ఆశీర్వదించాలా, మీరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని, ఆ మహాదేవిని ప్రార్థిస్తున్నాం.